ఈరోజు వైఎస్ఆర్ Congress పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ గారి పిలుపు మేరకు రైతులకు అండగా ఉండాలనే ఉద్దేశం మీద మరి అన్నదాత పేరు అనే కార్యక్రమంలో మరి కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్న పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు, రైతులందరూ కూడా మరి ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇచ్చే కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే ఎంత దారుణం అంటే ఈరోజు ఏదైతే వైఎస్ఆర్ Congress పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పిలుపునిచ్చారో, రైతులకి యూరియా అందట్లేదని పిలుపునిచ్చారో, పిలుపునిచ్చిన దగ్గర నుంచి కూడా నర్సీపట్నంలో ఎంత దారుణం అంటే రాత్రి తెల్లవారుజామున 3 గంటల నుంచి కూడా మా పార్టీ నాయకులందరినీ కూడా అరెస్ట్ చేయడం, హౌస్ అరెస్ట్ చేయడమే కాకుండా ఈరోజు ఎవరిని కూడా రానివ్వలేని పరిస్థితి. అయినప్పటికీ కూడా మరి పార్టీ నాయకులు చాలా మంది వచ్చి, రైతులందరూ వచ్చి రైతులకు అండగా ఉండాలి, మనం రైతులకు తోడుగా ఉండాలి, యూరియాని ఇప్పించాలనే ఉద్దేశం మీద ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వాలని చెప్పి మరి పెద్ద ఎత్తున మరి పార్టీ నాయకులందరూ కూడా రావడం జరిగింది. ఈరోజు చూస్తే యూరియా పరిస్థితి చూస్తే ఎక్కడ ఎవరైనా పరిస్థితి. ఎంతో మంది గతంలో మండల హెడ్ క్వార్టర్లో ఈ యూరియాలు కానీ ఎరువులు కానీ ఇచ్చేవారు. ఆనాడు వేల మంది మరి మండల హెడ్ క్వార్టర్కి వెళ్తుంటే పోలీసులు ఉండే పరిస్థితి. కానీ ఈ రోజు సచివాలయంలో యూరియా బస్తాలు ఇస్తుంటే యూరియా బస్తాలు చాలక మరి అక్కడున్న రైతులు కూడా ఆందోళన చేస్తుంటే ఇప్పుడు సచివాలయంలో మరి పోలీసులు ఉండే పరిస్థితి ఈ రోజు ఆ విధంగా ఉంది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే గతంలో మీకు అందరికీ తెలుసు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే రైతులందరూ కూడా ఇబ్బంది పడకూడదు, మరి మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళకూడదు అని చెప్పి సచివాలయాలను ఏర్పాటు చేసి రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి అదే సచివాలయం రైతు భరోసా కేంద్రాల్లో రైతులకి ఏ అవసరమైనా సరే ఎరువులు కానీ యూరియాలు కానీ ఏదికైనా సరే మందులు కానీ ప్రతిదీ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తూ రైతు భరోసా కేంద్రాలను ఆనాడు ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే జగన్మోహన్ గారు రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశారో దాన్ని ఈ కూటమి ప్రభుత్వం మరి పేరు మార్చి రైతు సేవా కేంద్రాలుగా మార్చిన సంగతి మరి మీ అందరికి కూడా గుర్తు చేయడం జరుగుతుంది. ఈరోజు చూస్తే మరి నర్సీపట్నం నియోజకవర్గంలో సుమారుగా 25,000 పైగా ఎకరాల్లో వరి వేశారు. మరి చూస్తే వరి వేస్తే సగం మందికి కూడా యూరియా ఇవ్వలేని పరిస్థితి. ఈ రోజు ప్రతి గ్రామంలో కూడా సగం మందికి కూడా యూరియా ఇవ్వలే. రైతులందరూ కూడా ఎంతో ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో ఈ రోజు వారికి అండగా ఉండాలనే ఉద్దేశం మీద జగనన్న పిలుపు మేరకు ఈ రోజు ఆర్డీఓ గారికి మరి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఒక్కసారి చెప్పాలి, ఈ రోజు ఇంకో విషయం చెప్పాలి, జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ఆర్ రైతు భరోసా అని చెప్పి ప్రతి ఒక్కరి ఖాతాల్లో వేసేవాళ్ళం. ఈ రోజు చూస్తే వీళ్ళు వైఎస్ఆర్ ఆసరా కాకుండా అన్నదాత సుఖీభవ అన్న పేరుతో రైతులకి వేసామని చెప్తున్నారు. కానీ సగం మంది రైతులు కూడా వేయలేని పరిస్థితి. ఆ రైతులందరూ కూడా గ్రీవెన్స్ లో పెట్టుకున్నప్పటికీ కూడా ఈనాటికి కూడా రైతులకి ఆ పరిహారం అందలేని పరిస్థితి అని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. ఇక్కడ అయ్యన్న పాత్రుడు చిన్న ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ చూసాం మేము. అందులో చాలా చెప్పారు. రైతుల తాలూకు ఏ విధంగా ఉండాలి, 25 కేజీలు ఇవ్వాలి, 50 కేజీలు ఇవ్వాలి, 75 కేజీలు ఇవ్వాలి, ఈ విధంగా ఇవ్వాలని చెప్పి చెప్పారు. మేము తిన్నాం, రైతుల గురించి చెప్పారు. మా కాన్సెప్ట్ దాని మీద మేము దృష్టి పెట్టలే. రైతుల తరపున ఆర్డీఓ గారికి ప్రెస్ మీట్ ఇవ్వాలి, వినతిపత్రం ఇవ్వాలని చెప్పి కాన్సెప్ట్ అన్నాం. కానీ వాళ్ళు ఏం చేశారంటే అందులో ఒక మాట అన్నారు. ఇక్కడ ఏమన్నారంటే వ్యవసాయం గురించి తెలియని వాళ్ళు కూడా మాట్లాడారు అని చెప్పి అయ్యన్న పాత్రుడు గారు అన్నారు. అంటే దానికి ఒక చెప్పాడు, ఏం చెప్పాడంటే నర్సీపట్నంలో సుమారుగా 10,750 హెక్టార్లు ఉంది. దానికి 26,875 ఎకరాలు, అది 2,015 టన్నులు సరిపడుతుంది. దానికి మేము ఆల్రెడీ మరి 1,500 టన్నులు ఇస్తామని చెప్తుంటాడు. ఒకటే మీ ద్వారా ఈ నర్సీపట్నంలో రైతాంగానికి ఒకటే చెప్తా, ఈ రోజు ఏంటంటే మన రైతులందరికీ కూడా ఇవ్వాల్సింది 2,015 టన్నులు వరికి సుమారుగా 26,875 ఎకరాలకి 2,015 టన్నులు ఇవ్వాలి. దీనికి తోడు ఒక వరే కాదు, ఈ రోజు రైతులందరూ కూడా చేసుకుంటుంది జీడి తోటలు, మామిడి తోటలు, పామాయిలు, అరటి, వెజిటేబుల్స్, గడ్డి, కొబ్బరి, ఇలా సుమారుగా ఇంకొక 20,000 ఎకరాలు ఉంది. అంటే మొత్తం కలిపితే దానికి కూడా 2,000 టన్నులు అవుతుంది. అంటే సుమారుగా ఈ నర్సీపట్నం నియోజకవర్గంలో రైతులకు కావాల్సింది 4,015 టన్నులు. దానికి మీరు ఎంత ఇచ్చారు? 1,500 టన్నులు ఇచ్చారు. అది కూడా రాతపూర్వకంగా ఇచ్చారు తప్ప 1,500 కూడా ఇవ్వలేదు. అంటే ఇంకా ఈ నర్సీపట్నం నియోజకవర్గంలో రైతాంగానికి 2,515 టన్నులు మరి ఇంకా మీరు యూరియా ఇవ్వలేవు, యూరియా ఇవ్వకుండా ఈ రైతాంగాన్ని మోసం చేస్తారని చెప్పి సందర్భంగా మరి తెలియపరచడం జరుగుతుంది. ఇంకోటి అంటారు, ఇంకో చివరిగా మాట్లాడుతూ అంటారు విజన్ 2047 అంటారు. 2047 నాటికి గ్రాస్ వాల్యూ ప్రొడక్ట్స్ మరి పెరగాలని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. చాలా ప్రభుత్వం చెప్తుంది, మొన్నటి నుంచి చెప్తున్నారు 2047కి పెరగాలని. కనీసం 266 రూపాయల 50 పైసలు యూరియా బస్తా, అది కూడా ఈ రైతులకి ఇవ్వలేదు. మీరు మరి ఎక్కడ 2047 డెవలప్ చేస్తారని చెప్పి సందర్భంగా తెలియపడుతుంది. అందుకని ఈ రోజు నర్సీపట్నంలో మరి రైతాంగానికి అందరూ కూడా అన్యాయం జరిగింది. యూరియా బస్తాలు ఎవరికి ఇవ్వట్లేదు, ఏదో కాలయాపన చేస్తున్నారు. మీకు దమ్ముంటే అయింది మొదలు చెప్తాను, గ్రామాలకు రండి, మేము వస్తాం. గ్రామంలో సగం మందికి కూడా యూరియా బస్తాలు ఇవ్వలేదని చెప్పి సందర్భం తెలియపరుస్తూ, అందుకనే ఈ రోజు మా నాయకుడు జగన్మోహన్ గారి పిలుపు మేరకు ఈ రోజు మన ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, జై జగన్, జై జగన్, నాయకత్వం, నాయకత్వం.